తెలంగాణ వాసులకు గుడ్ న్యూస్. త్వరలోనే ఇంటింటికి హైస్పీడ్ ఇంటర్నెట్ అందనుంది. నగరాలు, పట్టణాలతో పాటుగా గ్రామాల్లోనూ ఇంటింటికి హైస్పీడ్ క్వాలిటీ ఇంటర్నెట్ అందించేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. రాష్ట్రంలోని మొత్తం ముప్పై మూడు జిల్లాలను పది జోన్లుగా విడగొట్టి టీ ఫైబర్ గ్రిడ్ సర్వీస్ ఆధ్వర్యంలో ప్రైవేట్ సంస్థల ద్వారా ఇంటర్నెట్ అందించేందుకు ప్లాన్ చేస్తోంది. అందుకోసం వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ఆయా సంస్థల నుంచి అధికారులు టెండర్లను ఆహ్వానించారు. ముందుగా మూడు నెలల పాటు ఇంటర్నెట్, టీవీ ప్రసారాలు ఉచితంగా అందించనున్నారు. ఆ తరువాత అతి తక్కువ ధరలకే ఈ సేవల్ని అందించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందుకు అధికారులు కార్యాచరణ మొదలుపెట్టారు. మూడు నెలల తరువాత ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలను మూడు వందలు అందించనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో సమావేశమయ్యారు. తమ ప్రభుత్వం చేపడుతున్న టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ త్రీలో చేర్చాలని సీఎం కేంద్ర మంత్రిని కోరారు. తెలంగాణలోని ప్రతి గ్రామం, మండలాలకు నెట్వర్క్ కల్పించాలని టీ ఫైబర్ ప్రాజెక్టు ద్వారా ప్రధాన లక్ష్యమని కేంద్ర మంత్రి సింధియాకు సీఎం రేవంత్ వివరించారు. అరవై ఐదు వేల ప్రభుత్వ సంస్థలకు G to G, G to C సేవలు అందించాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అరవై మూడు లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని వివరించారు. తెలంగాణలో టీ ఫైబర్ ప్రాజెక్టు అమలుకు ఎన్ఎఫ్ఓఎన్ సహకారం అవసరమని, ప్రాజెక్టు కోసం ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వడ్డీని రుణం మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. పట్టణ ప్రాంతాల్లోని ముప్పై లక్షల ఇండ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. నెలకు నామమాత్రంగా కేవలం మూడు వందలకే high speed internet, T V, e education సేవలు అందించనున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ విజ్ఞప్తికి కేంద్ర మంత్రి సానుకూలత వ్యక్తం చేయగా తాజాగా టెండర్లు ఆహ్వానించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. త్వరలోనే పథకం ప్రారంభించనుండగా మూడు నెలల పాటు ఉచితంగా సేవల్ని పొందవచ్చు.